Hi guys, welcome back to DevPath Tutorials తెలుగులో. ఈ వీడియోలో మనము JavaScript hoisting అనే ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. హోస్టింగ్ అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే మనకి ఇది ఒక డిఫాల్ట్ ప్రాసెస్ అనమాట JavaScriptలో. It is a default process of JavaScript to move declarations on the top of the scope. అంటే ఏం లేదనమాట, మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫంక్షన్ డిక్లేర్ చేసుకున్నాం అనుకోండి, ఫంక్షన్ ఫన్ అని డిక్లేర్ చేసుకున్నాం అనుకోండి. ఇక్కడ మనం ఏదైనా డిక్లేర్ చేసుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా సంథింగ్ ఏదైనా రాసుకొని దీన్ని ఇక్కడ కాల్ చేస్తాం కదా మామూలుగా, అంటే ఫన్ అనే నేమ్ తోటి ఇలా కాల్ చేస్తాం. ఇప్పుడు రన్ చేస్తే ఏమవుతుంది మనకి, కంట్రోల్ షిఫ్ట్ అయ్యి ఇక్కడ మనం ఏదైతే రాసింటామో అది ప్రింట్ అవుతుంది. అదే ముందు నేను డిక్లేర్ కాల్ చేసిన తర్వాత ముందునే కాల్ చేస్తాను అనమాట. ఇలా కాల్ చేసినప్పుడు కూడా ఇది ప్రింట్ అవుతుంది. దీన్ని హాస్టింగ్ అంటారు అనమాట. అంటే డిక్లరేషను కాలింగు ముందు పైన I mean ముందు డిక్లేర్ చేసి తర్వాత అయినా కాల్ చేయొచ్చు, లేదా కాల్ చేసిన తర్వాత అయినా డిక్లేర్ చేయొచ్చు అనమాట. ఇలా ఉండే ప్రాసెస్ని హోస్టింగ్ అంటారు. Hoisting we can seen in functions and variables. మనము హోస్టింగ్ అనే ప్రాసెస్ని JavaScriptలో ఫంక్షన్స్ అండ్ వేరియబుల్స్లో చూస్తాం అనమాట. సో ఫస్ట్ అయితే వేరియబుల్ హోస్టింగ్ చూద్దాము. Variable hoisting, whenever we use var keyword for declaring the variables we can see the hoisting behavior. మనకి తెలుసు ఏమేమి కీవర్డ్స్ ఉన్నాయి JavaScriptలో అంటే వేర్, let, constant keywords ఉన్నాయి కదా. మనం ఈ హోస్టింగ్ అనే ప్రాసెస్ని వేర్ అనే కీవర్డ్లో చూస్తాం అనమాట. In var keyword first I can initialize a variable, then I can declare the variable అనమాట. అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే మనకి first x is equals to 10 అని ఇచ్చుకున్నాం అనుకోండి. నెక్స్ట్ వేర్ ఎక్స్, ఇప్పుడు మనకి ఎలా వర్క్ అవుతుంది, ఇది ప్రింట్ చేసుకుంటే ఏమైనా చేంజ్ అవుతుందంటే ఏం చేంజ్ కాదు. ఇక్కడ ఏం చేశాను, ఫస్ట్ అనేది ఇనిషియలైజేషన్ చేశాను అనమాట, తర్వాత డిక్లరేషన్ చేశాను. సో ఇలా చేసిన ఇలా ఇప్పుడు ప్రింట్ అయింది కదా. సో ఓన్లీ వేర్ కీవర్డ్తో మాత్రమే ఇలా వర్క్ అవుతుంది అనమాట. వేరే కీవర్డ్స్తో ట్రై చేస్తే మనకి ఎర్రర్ చూపిస్తుంది. Basically in JavaScript I can initialize a variable even before declared. In order to avoid hoisting we can let or use constant. అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే మనకి ఇలా ఉందనుకోండి, మనం ఎన్నిసార్లు కీవర్డ్స్ని యూజ్ చేస్తుంటామో, ఎన్నిసార్లు కావాల్సిన సార్లు మనం డిక్లేర్ చేసుకుంటే యూజ్ చేస్తూ ఉంటాం అనమాట, కీవర్డ్స్ని బేస్ చేసుకుని వేరియబుల్స్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కసారి మనకి వేరియబుల్ నేమ్స్ సేమ్ వచ్చాయనుకోండి, అప్పుడు టైప్ ఏ టైప్ అనేది తెలియదు కదా, కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. ఇలా ఉంటే నెక్స్ట్ మళ్ళీ మనం పొరపాటున ఎక్స్ అని డిక్లేర్ చేస్తే అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ ఎక్స్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అని ఇచ్చే 20 ఇచ్చాను అనుకోండి, ఇప్పుడు 20 ప్రింట్ అవుతుంది, చూసారు కదా. సో అంటే ఇప్పుడు ఈ 10కున్న వాల్యూ పోయినట్లే. సో ఇలా జరగకోకుండా ఉండాలనే మనం let and const కీవర్డ్స్ని యూజ్ చేస్తాం అనమాట. Next function hoisting. Function hoisting is possible in general functions is nothing but the declaration of a function will move on the top of the scope calling statement. అంటే ఇందాక చూపించాను కదా మీకు, సింపుల్గా ఫస్ట్ ఫంక్షన్ డిక్లేర్ చేసుకొని ఇందులోన మనం ఏదైనా రాసుకున్నాం అనుకోండి.
ఇలా రాసుకొని దీన్ని కాల్ చేస్తేనే ఎగ్జిక్యూట్ అవుతుందని మనకు తెలుసు కదా ఫంక్షన్స్ గురించి. ఇప్పుడు దీన్ని రన్ చేద్దాము. ఫన్ వన్ అనేది డిక్లేర్ అయిపోయింది. అదే మనము ఈ ఫస్ట్ కాల్ చేసి తర్వాత డిక్లేర్ చేసినా కూడా జనరల్ ఫంక్షన్లో మాత్రమే ఇది వర్క్ అవుతుంది అనమాట. సేమ్ ఇప్పుడు ఏమి చేంజ్ ఉండదు మనకి. సో ఇలా ఉంటే మనకి ఏమవుతుంది, ఎన్నిసార్లు అయినా కాల్ చేసుకోవచ్చు. కానీ మనకి ఇలా ఉన్నప్పుడు ప్రాబ్లం అవుతుంది అనమాట. అంటే ఏ ఫంక్షన్ కాల్ చేస్తున్నామో కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో దానికోసం మనము ఈ హోస్టింగ్ ఉన్న వాటిని అవాయిడ్ చేసి మనకి ఒకటేసారి డిక్లేర్ చేయగలిగే వాటికి వెళ్తాం అనమాట. This is a categorized as a function declaration. Hoisting is not possible in anonymous and arrow function. Compulsory first we need to create a function, then only we can call. ఇది మనము యారో ఫంక్షన్స్లో కానీ అండ్ అనానమస్ ఫంక్షన్స్లో కానీ యూజ్ చేయలేము అనమాట. ఎందుకు అంటే మనకి ముందు ఒక వేరియబుల్లోన ఈ ఫంక్షన్ అయితే స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది కదా మనకి, అందుకని మనం ముందే కాల్ చేయాలంటే అవ్వదన్నమాట. సో మీకు యారో ఫంక్షన్స్లో కూడా ట్రై చేసి చూపిస్తాను చూడండి. వన్ ఇలా డిక్లేర్ చేసుకుంటాం కదా, మరి ఇక్కడ ఇదంతా ఏమి ఉండదు అంతే. ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఎక్స్ is equals to ఇలా డిక్లేర్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఏం రాస్తాం, ఫన్ అని రాద్దాము. ఇప్పుడు దీన్ని రన్ చేసి చూస్తే మనకి కాల్ చేయలేదు కదా, కాల్ చేద్దాం ఒకసారి, కాల్ చేద్దాము. కాల్ అయితే చేసాం కదా, ఇప్పుడైతే రన్ చేసి చూద్దాము. రన్ అయింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఏం చేద్దామంటే డిక్లరేషన్ని ముందు డిక్లేర్ చేద్దాం. ఇప్పుడు మనకి ఎర్రర్ చూపిస్తుంది, ఇక్కడ ఎర్రర్ చూపిస్తుంది చూడండి. సో ఇలా ఎర్రర్ చూపిస్తుంది, can't access X before initialization. అంటే మనం ఎక్స్కి ఇనిషియలైజేషన్ చేయకముందే యూజ్ చేయలేమని దాని మీనింగ్. సో హోస్టింగ్ అనేది ఇలా ఉంటుంది అనమాట మనకి. And this is a categorized as a function expression or function initialization because we can store anonymous or arrow functions into a variable. వేరియబుల్లో store చేసుకుంటాం కాబట్టి మనకి ఈ హోస్టింగ్ అనేది వర్తించదు అనమాట. In function declaration hoisting is possible, but in function expression hoisting is not possible. మనకి డిక్లరేషన్ అంటే ఇదనమాట. అంటే అనానమస్ ఫంక్షన్స్ కాదు, జనరల్ ఫంక్షన్స్ తెలుసు కదా, దాంట్లోనైతే ఈ హోస్టింగ్ అనేది వర్తిస్తుంది. అదే మనకి ఎక్స్ప్రెషన్స్ అంటే is equal to ఉంటాయి చూడండి, వాటిలోన ఇది అనేది పాసిబుల్ అవ్వదు అనమాట. సో మీకు ఎగ్జాంపుల్స్ కావాలంటే వీడియో పాజ్ చేసుకొని చూసుకోండి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. That's it for the video. Please do share, subscribe to the channel. Bye bye.